హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర రొయ్యల కర్రీ. గోంగూర రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే గోంగూరనైతే ఈ విధంగా తీసుకోండి. మొత్తం కట్ చేసి పెట్టేసుకోవాలి గోంగూరని. ఏ ఐటమ్స్ తీసుకొని ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను.
ముందుగా గోంగూరనైతే కట్ చేసుకొని ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిర్చి కూడా కడిగేసి దాంట్లోనే వేసి పక్కన పెట్టేయాలి. రొయ్యలు ఈ విధంగా ఉంటాయి. వీటిని మనము మూతి తోక రెండు అయితే తీసేసి ఇలా తీసుకోవాలి. కొంచెం వేయించాలి. వేయించిన తర్వాత చూడండి బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, ధనియాల పొడి, పసుపు, కారం, కర్రీ ఆయిల్ వీటితోనైతే గోంగూర రొయ్యల కర్రీ చేయబోతున్నాం. ముందుగా అయితే గోంగూర మిర్చి అయితే ఉడకబెట్టాలి. ఈ గోంగూర మిర్చి ఒక బౌల్లో వేసి బాగా ఉడకబెట్టాలి. ఈ విధంగా బౌల్లోకి అయితే తీసుకొని మొత్తం వేసేయాలి. బౌల్లో మొత్తం వేసేసి వాటర్ వేసైనా ఉడకబెట్టచ్చు, లేదంటే అలాగే పెట్టినా ఉడికిపోతుంది ఆవిరికి. స్టవ్ ఆన్ చేసి అయితే ఉడకబెట్టేస్తా. ఈ విధంగా అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, గోంగూర అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకొని దీన్ని అయితే మొత్తం గోంగూరనైతే ఈ విధంగా ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు తాలింపు వేసేయాలి. ఏ విధంగా వేయాలనేది చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయినా కానీ లేదంటే ఏదైనా కడాయి పెట్టేసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. ముందుగా కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసి బాగా కలపాలి. అలాగే రొయ్యలు, చూడండి, ఆనియన్స్ రొయ్యలు బాగా వేగాలంటే ఆనియన్స్తోనే రొయ్యలు కూడా వేసేయండి. చూడండి, ఆనియన్స్ మరియు రొయ్యలు చాలా బాగా వేగిపోయినవి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు రెండు యాడ్ చేయాలి. కొంచెం పసుపు యాడ్ చేయాలి. బాగా కలపండి. కొంచెం ధనియాల పొడి వేసి కలపండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూరను అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా కలపండి. ఫైనల్గా అయితే కర్రీ మొత్తం అయిపోయింది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అంతే అండి, గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.